గిఫ్ట్ వరల్డ్ మీరు వచ్చింది జేఎంబికా గిఫ్ట్ వరల్డ్ లో క్రిస్మస్ ఐటమ్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. లేని ఐటమ్ అని ఉండదు మన దగ్గర. క్రిస్మస్ స్టార్స్ ఈయనగా మన దగ్గర కొనడానికి వచ్చారు. ఈయన ఈయన కస్టమర్ ఏం తీసుకెళ్తున్నారు, ఇంట్లో పెట్టడానికి క్రిస్మస్ డెకరేషన్ ఐటమ్ తీసుకెళ్తున్నారు. షాప్ ఎప్పుడు ఖాళీగా ఉండదు. దేవుడి దయ వల్ల రేంజ్ ఎంత ఉంటది. క్రిస్మస్ రేంజ్ ఐటమ్స్ చాలా ఉంటాయి. ట్రీస్ గట్రా వీళ్ళు మేడం గారు తీసుకెళ్తారు. ఇప్పుడు మేడం గారు ఎలా అండి మేడం గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం గారు? కొవ్వు నుంచి వచ్చారు మా దగ్గర క్రిస్మస్ ఐటమ్ డెకరేషన్ కొనడానికి.
అన్ని చాలా బాగున్నాయండి, అందరూ రండి తీసుకోండి, చాలా బాగున్నాయి.
ఈ మేడం గారు మా దగ్గర చాలా సార్లు వచ్చా చూశాను. ఏ, మేడం మీరు ఎన్నిసార్లు ఎప్పటి నుంచి వస్తున్నారు మా దగ్గర?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడే తీసుకుంటున్నాను. చాలా బాగుంటాయి.
అదే, ఇంచుమించు నా దగ్గర ఇంచుమించు ఇప్పుడే ఈ పది సార్లు వచ్చి ఉంటాడు ఈ క్రిస్మస్ నా దగ్గర కొనటానికి. రోజు ఏదో విధంగా ఏదో ఒకటి ఐటమ్స్ షార్టేజ్ పడుతుంది, మళ్ళీ ఇప్పుడు ఈ తీసుకెళ్తున్నారు మేడం గారు మా దగ్గర నుంచి. డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. మేడం గారు మళ్ళీ మొన్న తీసారు, మళ్ళీ ఇప్పుడు కావాలని మళ్ళీ మా దగ్గర తీసుకెళ్తున్నారు.
ఈయన క్రిస్మస్ సంబంధించిన అన్ని హోల్సేల్ గా అమ్ముతారు. అన్ని బాగుంటాయి వాళ్ళ దగ్గర సామాన్లు, అన్ని కొత్త ఐటమ్స్ పెడతాడు, బాగుంటాయి. ఇక్కడే కొంటాం మేము, ఐదు సంవత్సరాలు బట్టి ఇక్కడే కొంటున్నాం.
అది
అన్ని రకాల ఐటమ్స్
అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి.
రేంజ్ ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్, ఆల్ ఐటమ్స్ మన దగ్గర. క్రిస్మస్ క్లిప్ స్టిక్స్ పశువు పక్క ఇంట్లో మీరు ఏం తయారు చేయొద్దు, రెడీమేడ్ మన దగ్గర దొరుకుతాయి. ఎప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ మనం ఓపెన్ చేసుకోవచ్చు ఇవన్నీ. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకి ఉపయోగ వుడ్ ఐటమ్, అది special items, Christmas decoration items, all items మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా డెకరేషన్ ఐటమ్స్ స్టార్స్ లో ఇంచుమించు ఐదు వందల రకాలు ఉన్నాయి మన దగ్గర. రోజు దిగుతూనే ఉంటుంది, రోజు ఐటమ్ వెళ్తూనే ఉంటుంది దేవుడి దయ వల్ల. ఈయన మా దగ్గర కొనడానికి వచ్చారు ఇప్పుడు.
హలో అండి, మేము ఇన్స్టాగ్రామ్ లో చూసి వచ్చామండి. ఇది ఐటమ్ అంతా కొత్త ఐటమ్ ఉంది ఇక్కడ. ఎక్కడెక్కడికి వెళ్ళక్కర్లేదు, మన rajahmundry సరౌండింగ్ లో మంచి the best బాగుంది ఇక్కడ. ఐటమ్ అంతా చాలా కొత్తగా ఉందండి. కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉందండి. వీడియో చూసిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు అండి.
Thank you, thank you, thank you.
Okay.
దీంట్లో పది ఐటమ్స్ ఉన్నాయి. ఏ సైజ్ కావాలో సైజ్ దాకా ఉన్నాయి మన దగ్గర రెడీగా. ఇది ఇప్పుడు మేడం గారు మా దగ్గర నుంచి తీసుకెళ్తున్నారు. లాస్ట్ పీస్, మూడు పీసులు ఒక పీస్ మేడం గారు కొనేస్తున్నారు. లీవ్స్, డాంగ్లర్స్ మన హాల్లో హాల్లో కానీ చర్చ్లో కానీ డెకరేషన్ హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి హ్యాంగ్ ఇవన్నీ డెకరేషన్ చేసుకొని లీత్, చిన్న చిన్న లీత్, శాంటా మ్యూజిక్ మీకు ఇంట్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఐటమ్స్ ఇవన్నీ. Six feet height.
మరి ఇంతకీ అడ్రస్ తెలుసుగా, rajahmundry Gantalamma temple స్ట్రీట్లో సీతమ్మ సందులో ఉంటుంది జై అంబిక గిఫ్ట్ వరల్డ్. మరి ఇంకెందుకు ఆలస్యం, క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేసుకోవడానికి వెంటనే విజిట్ చేయండి జై అంబిక గిఫ్ట్ వరల్డ్కి. Thank you for watching.